ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి కేవలం నీకోసమే ఎదురు చూస్తూ కూర్చుని ఉన్నానమ్మా. నీ Sai నీకు అందించే ఈ వరాన్ని వెంటనే అందుకో, అస్సలు వదులుకోకు. వదులుకుంటే నీకే కదా నష్టం చెప్పు. ఈ గొప్ప వరాన్ని, Sai వరాన్ని నువ్వు అందుకున్నావంటే నీ జీవితం ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. నమ్మి విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఇలా ప్రతిదీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, కేవలం నీకోసం నీ Sai ఒక గొప్ప వరాన్ని తీసుకువచ్చాను. ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినుబిడ్డ. నీ జీవితాన్ని పూర్తిగా మార్చి నువ్వు కోరుకున్న గొప్ప గొప్ప వరాలను నీకు అందించాలని నేను నిర్ణయం తీసేసుకున్నాను. నీకు కొన్ని పనులు ఆలస్యం అవుతున్నాయని అనుకుంటున్నావు కదా, ఇక అవన్నీ కూడా తొలగించబోతున్నానమ్మా. నీ జీవితాన్ని చక్కదిద్దబోతున్నాను, మంచిగా మార్చబోతున్నాను. సంతోషంగా ఉండు. స్వయంగా ఈ వరాన్ని నేను నీకు ఇవ్వాలి అని ఆశగా ఎదురు చూస్తున్నాను. మరి నువ్వు పట్టించుకోకుండా ఉన్నావు కదా బిడ్డా. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ Sai చెప్పే మాట విను. నీ తండ్రి ఏం చెప్పినా సరే నీ మంచి కోసమే కదా చెబుతారు. అలాంటిది నువ్వు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండి నీ జీవితాన్ని ఇంకా సంతోషంగా జీవించాలని నీ బాబా ఎప్పుడూ కోరుకుంటున్నారు. అందుకే అమ్మా, ఇప్పుడు నీ అదృష్టాన్ని నీకు అందజేయడానికి వచ్చాను. ఇప్పటికైనా కాస్త కళ్ళు తెరుచుకొని నీ Sai మాటలు నువ్వు విని అదృష్టాన్ని అందుకో తల్లి. నీ జీవితమే మారిపోతుంది. లేదు ఇలానే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటాను, పెడచెవిన పెడతాను అంటే నీ అదృష్టాన్ని నువ్వే కాలదన్నుకున్నట్లు. ఆ తర్వాత ఇక నీ ఇష్టమమ్మా, నీ బాబా నీకు ఏమీ చేయలేరు. ఇది నువ్వు హెచ్చరిక అనుకుంటావో, లేక మందలింపు అనుకుంటావో, సందేశం అనుకుంటావో, సంకేతం అనుకుంటావో నీ ఇష్టం. నీ తండ్రి నీ కోసమే ఈ మాటలు తీసుకొచ్చారని మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు వానలో తడవకుండా గొడుగు ఎలా అయితే నిన్ను రక్షిస్తుందో అలానే నీ కష్టాల మధ్య నువ్వు నలిగిపోకుండా నీ బాబా నిన్ను అలా రక్షిస్తూ ఉంటారు.
నీ మనసు కష్టంతో, కన్నీళ్లతో, బాధలతో, అప్పుల అగాధంలో, అలానే అనారోగ్య సమస్యలతో ఎప్పుడూ కూడా బాధనే కదా అనుభవిస్తూ ఉన్నావు. ఇక అవన్నీ నీ జీవితంలో దూరమయ్యేలా, అన్నీ నీకు మంచే జరిగేలా చేస్తాను. నీ తండ్రి నీకు అనుగ్రహాన్ని కల్పిస్తాను. నీ బాబాని ఎప్పుడైతే నువ్వు ప్రార్థించావో అప్పుడే నీ కష్టాలన్నీ భస్మం చేస్తాను. కాబట్టి కాస్త మనసు పెట్టి నీ బాబా చెప్పే మాటలు ఆలకించి వినమ్మా. నీ పిల్లలు పెద్దవాళ్ళైపోతూ ఉన్నారు కదా, అసలు అయినా సరే ఏమాత్రం ఒక్క పైసా కూడా నువ్వు కూడబెట్టలేకపోయావు కదా. అందుకే కదా కంగారు పడిపోతూ బెంబేలెత్తిపోతున్నావు. బాబా, మేము ఆర్థికంగా చక్కగా స్థిరపడే యోగం నాకు కల్పించు Sai. నా పిల్లల్ని మంచిగా చదివించి మంచిగా ప్రయోజకుల్ని చేసే యోగం ఎలా వస్తుంది? అసలు నేను చేయగలనా? వాళ్ళు అలా మంచి వృద్ధిలోకి రాగలరా అనే భయం అనేది కూడా నీలో పట్టుకుంది కదా. ఇవన్నీ నా దగ్గర మొరపెట్టుకుంటూ బాధపడుతున్నావు కదా. చూడమ్మా, నారు పోసిన వాడే నీరు పోయకుండా ఉంటాడా చెప్పు? అలానే నిన్ను పుట్టించిన నేనే ఇవన్నీ జరిపించకుండా ఉంటానా? నీ కష్టానికి ప్రతిఫలం రాకుండా ఉంటుందా? ఆలోచించు తల్లి. నీకు ఇవన్నీ అందించడానికే కదా ఈ Sai వరాన్ని నీకు తోడుగా అందించబోతున్నాను. నువ్వు ఈ Sai వరాన్ని అందుకో చాలు. ఇక మిగతావన్నీ కూడా సవ్యంగా నీ బాబా చక్కబెట్టేస్తారు తల్లి. నిన్ను పుట్టించిన నీ Sai నువ్వు చేస్తున్న ప్రయత్నానికి ఫలితం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు? నీ పిల్లల మీద చూపిస్తున్న శ్రద్ధ వీటన్నిటికీ ఫలితం రాబోతుందమ్మా. ఇక నీ ఆలోచన ఏవి కూడా పెట్టుకోకు. నేరుగా నీ కష్టాలను తీర్చుకోవడానికి నువ్వే బరిలోకి దిగు. నీ బాబా ఎప్పుడూ కూడా నీకు రక్షకుడిగా నీ వెంటి నీతోనే ఉంటారు తల్లి. ఒక్క క్షణం కూడా నేను నీ చెయ్యి విడిచిపెట్టనమ్మా. అలానే బిడ్డ, నువ్వు కోరుకుంటున్న ఒక చక్కటి శుభవార్తను నీ చెవిన పడేలా చేయబోతున్నాను. ఇక నువ్వు ఏమాత్రం కూడా పరితపించకు తల్లి. నువ్వు సంతోషంగా నీ బాబా చెప్పే దారిలో నడువు చాలు. అన్నీ కూడా మారుతాయి. నీ బాబా అన్నిటిని మారుస్తారు కదా. నీ Sai పిలుపు నీకు అందింది తల్లి. ఇక నీకెందుకు దిగులు? నీ బాబానే నీ ముందుకు వచ్చేశారు. ఇక ఎందుకు కంగారు? నేను నీ ముందు నిలబడ్డాను కదా. మరి ఎందుకమ్మా నువ్వు ఇంతలా ఆలోచిస్తూ ఉన్నావు చెప్పు? ఇప్పుడు నీపై ఎవరు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే నేను అన్నిటిని పటాపంచలు చేస్తాను తల్లి. నువ్వు కోరుకున్న కోట్ల ధనాన్ని నేను నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని అందిస్తాను. నువ్వు కోల్పోయిన బంధాన్ని, నీకు దూరమైన బంధాన్ని నేను నీకు దగ్గర చేస్తాను. కంగారు పడకమ్మా.
ఎప్పుడైతే నీ Sai అనుగ్రహం నీకు పూర్తిగా లభించేసిందో ఇక నీకు ఎలాంటి దిగులు అనేది లేదు. నీ Sai ఉన్నారని నమ్మావు కదా, ఆ నమ్మకాన్ని అలానే పెట్టుకో. నీలో ధైర్యం వస్తుంది. నీ శక్తికి మించి నేను నిన్ను మంచి దారిలో నడిచేలా ధైర్యాన్ని నింపుతాను. ఇక నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా బిడ్డ? నీ శక్తికి మించి ఖర్చు అనేది అస్సలు పెట్టకు. కాస్త పొదుపుగా ఉండమ్మా. చేతిలో డబ్బులు ఉంటే అది కొనాలి ఇది కొనాలి అని చెప్పి అనవసరమైన ఖర్చులు ఎన్నో చేస్తూ ఉంటాం. అసలు చెప్పాలంటే చేతిలో డబ్బులున్నప్పుడు నీరులా అది కారిపోతుంది తప్పితే ఏమాత్రం కూడా చేతిలో నిలబడదు. అందుకే నువ్వు ఎంతైతే సంపాదిస్తావో అందులో పావు వంతు భాగం మాత్రమే ఖర్చు చేయి. మిగతాది రేపటికి దాచుకో. నీ భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది కదా, అది దేనికైనా వచ్చు. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా ఎటువైపు నుంచి వస్తుందో ఎవరికీ తెలియదమ్మా. కాబట్టి నీ అవసరం ఏంటో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోగలగాలి. నీ అవసరం రేపు ఏమవుతుందో తెలియదు కదా. ఇప్పుడు ఈ క్షణం మాత్రమే మనది. రేపేమవుతుందో తెలియదు, తరువాత ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాదు. కాబట్టి డబ్బు అనేది ఎప్పటికీ కూడా నువ్వు వృధా చేయకూడదు. జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా 10 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టు. అప్పుడే కదా ధనం నీ వద్ద నిలుస్తుంది. అలానే నువ్వు డబ్బుకి కాస్త విలువ అనేది ఇవ్వాలి, గౌరవం అనేది ఇవ్వాలి. లక్ష్మీదేవిని నువ్వు గౌరవించకపోతే ధనం నీ వద్ద ఒక్క పైసా కూడా నిలబడదు అని తెలుసుకో. కాబట్టి గౌరవించు. నీ దగ్గర ధనం ఎప్పుడూ ఉండేలా నేను చేస్తాను తల్లి. ఏది ఏమైనా సరే అమ్మా, నీ జీవితాన్ని మార్చి పూర్తి నిర్ణయం, పూర్తి బాధ్యతలు అన్నీ కూడా నువ్వే తీసుకోవాలి. నీ జీవితంలో కొన్ని అదృష్టాలు అద్భుతాలు జరగాలి అంటే నువ్వు మంచిగా ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఏదో ఆలోచించేశాంలే, ఏదో చేసేసాంలే, ఏముందిలే అని అనుకుని చేస్తే అందులో నీకు ఏమొస్తుంది చెప్పు? అందులో నీకు సంతోషం ఎక్కడుంటుంది చెప్పు? ఆలోచించు తల్లి. అందుకే ముందు నీపై నువ్వు దృష్టి పెట్టు. నీ ఆలోచనల్ని మంచిగా ఆలోచించు. అప్పుడు ఈ ప్రపంచమే నీ ముందు తల వంచుతుంది, మోకరిల్లుతుంది. ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూశారో వాళ్ళే నిన్ను నెత్తిన పెట్టుకుంటారమ్మా. అందుకే బిడ్డ, ముందు నువ్వు నీపై నువ్వు దృష్టి పెట్టాలి. నీ ఆలోచనలు ఏంటో నువ్వు తెలుసుకోవాలి. అప్పుడే జీవితం మారుతుందమ్మా. ఇదిగో నేను చెప్పినట్లు విన్నావంటే ఖచ్చితంగా నేను చెప్పినట్లుగానే నీ జీవితం ఉంటుంది. నీ భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఏమాత్రం కూడా వదులుకోవద్దు తల్లి. ఏది కూడా నువ్వు విడిచిపెట్టకు. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెబుతాను. ఇక నీకు కంగారెందుకు? ఇక నీకు దిగులెందుకు చెప్పు? నీ బాబా నీకోసంగా ఇన్ని చేస్తుంటే నువ్వు నా కోసంగా సంతోషంగా ఉండలేవో చెప్పమ్మా.
ఇకపై రానున్న రోజుల నీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. నేను చెబుతున్నాను కదా, అసలు అది ఆపడం ఎవ్వరి వల్ల కూడా రాదు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు, ఎవ్వరూ కూడా నిన్ను ఇబ్బంది పెట్టలేరు. నీ Sai తండ్రి కొండంత అండగా నీకు తోడు ఉండగా ఇక నీకు దిగులెందుకు తల్లి? సంతోషంగా ఉండు. ఇక నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి కూడా నీకు దగ్గర కాబోతున్నారు. బాబా ఇన్ని చెబుతున్నారే, మరి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని అనుకుంటున్నావా? ఇదిగో బిడ్డ, ఇకపై జరగబోతున్నాయి. నీ Sai వరాన్ని నీకు అందించేశారు కదా, ఇక నీకు దిగులెందుకు, ఇక నీకు కంగారెందుకు చెప్పు? కాస్త నిదానంగా, కాస్త నెమ్మదిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. అలానే నీ దారిలో నువ్వు కాస్త జాగ్రత్తగా నడిచావు అంటే అన్నీ కూడా సవ్యంగా నీ బాబా చెప్పినట్లు జరుగుతాయి. ఇందులో ఏమాత్రం కూడా పొల్లుపోదు తల్లి. అవును బిడ్డ, అలానే గుర్తుపెట్టుకోమ్మా, కర్మ ఎప్పుడు ఎలా ప్రతీకారం తీర్చుకుంటుందో ఎవ్వరికీ తెలియదు. నువ్వు వీలైనంత వరకు మంచి కర్మలే చేస్తూ ఉండు. చెడు కర్మల వైపు, పాప కర్మల వైపు అసలు నీ ఆలోచనలు కూడా అటు వెళ్ళనివ్వద్దు. నీ ఆలోచనలైనా అటు మళ్ళిచావా నీ జీవితమే నాశనమైపోతుంది అని తెలుసుకో. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఏది ఎప్పుడు ఏం చేయాలో అన్నీ కూడా నీ Sai ని అడిగి తెలుసుకుంటూ ఉండు. తొందరపడి ఏదో చేసేసాములే అని కంగారు పడిపోయి ఏదో ఒకటి చేసేసి జీవితాన్ని చిక్కుల్లో నెట్టుకోవద్దు బిడ్డ. అలా నెట్టుకొని తరువాత నువ్వు బాధపడద్దమ్మా. ఇకపై నువ్వు ఎలాంటి తప్పుగా ఏ పని కూడా చేయదు తల్లి. నీకు పూర్తిగా నీ Sai అనుగ్రహం, నీ Sai వరాలు నీకు అందించేశాక ఇక నువ్వు బాధపడ్డం ఎందుకు చెప్పు? నీ చుట్టూ ఉన్న మాయని నేను తొలగించబోతున్నాను. ఇక నీకు సంతోషాన్ని మూట కట్టి మరీ నీ వాకిటి ముందు వదులుతాను. ఆ మూటని అందుకుంటావా, విసిరి పాడేస్తావా అన్నది ఇక నీ ఇష్టం. నీ ఊహలకే వదిలేస్తున్నాను. నీ బాబా ఏం చేసినా నీకోసమే కదా. ఏం జరిగినా సరే జీవితంలో అంతా నీ మంచికే అని అనుకోమ్మా. అప్పుడే జీవితం సవ్యంగా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా ప్రతిదానికి బాధపడుతూ ప్రతిదానికి కంగారు పడుతూ ఉంటే జీవితం అల్లకల్లోలమైపోతుంది అని తెలుసుకో. అలాంటి జీవితం నా బిడ్డకి ఎప్పటికీ కూడా రాకూడదు. నా బిడ్డ ఎప్పుడూ ప్రశాంతంగా, హాయిగా, సంతోషంగా ఉండడమే నీ బాబాకి కావాలి. నీ బాబా చెప్పినట్లు చేస్తావు కదా, నీ Sai చెప్పినట్లుగా నడుచుకుంటావు కదా. ఇక నీ జీవితం నీకు నచ్చినట్లుగా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వు కంగారు పడకు తల్లి. నువ్వు కోరుకున్న చక్కటి అదృష్టాన్ని నేను నీకు అందించాలని నిర్ణయం తీసేసుకున్నాను. ఇక ఇందులో ఎలాంటి మార్పు అనేది లేదు బిడ్డ.
ఇక నీలో ఉన్న చిన్న చిన్న సందేహాలు, అవమానాలు అన్నీ కూడా నేను మార్చబోతున్నాను. అన్నిటినీ సవ్యంగా చేసి నీ జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుతాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. కొండంత అండగా నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు బిడ్డా దిగులు, నీకెందుకు కంగారు, నీకెందుకు భయం చెప్పు. అన్నీ మారుతాయి, నీ బాబా మారుస్తారు. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం, తన బిడ్డలందరి కోసం ఒక చక్కటి వరాన్ని అయితే అందించేశారు. బాబాగారు అందిస్తున్న ఈ వరం ఒక్కటే మనతో ఉంటే చాలన్నమాట. ఇక ఏది కూడా మనకి అవసరం లేదు, అన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.